ఇక్కడ కొన్ని కీలకమైన అంశాలు. సాధారణంగా ఏ కేసులో అయినా సరే ఏదైనా సరే రిపోర్టు పోలీసులు ఎవరికి ఇస్తారు? కోర్టుకు సబ్మిట్ చేస్తారు. మరి అటువంటిది వల్లభనేని వంశీ కేసులో రివర్స్ అయింది. ఏదైతే సత్యవర్ధన్ స్టేట్మెంట్ కోర్టుకు సమర్పించారో ఆ సమర్పించిన స్టేట్మెంట్ని కోర్టుని పోలీసులకు ఇవ్వమని చెప్పేసి పోలీసులు పిటిషన్ వేశారు. ఇది ఎవరి కేసులో అయినా జరుగుతుందా? ఎవరి కేసులో జరగదు, ఒక వల్లభనేని వంశీ కేసులోనే జరుగుద్ది. సో ఏదైతే గతంలో సత్యవర్ధన్ దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నారో ఆ స్టేట్మెంట్ని మాకు కావాలి, విచారణ వేగవంతంగా పర్ఫెక్ట్గా జరపాలి అని అంటే ఆ స్టేట్మెంట్ మాకు కావాలి అని చెప్పేసి పోలీసులు అక్కడ కోర్టులో పిటిషన్ వేయటం, కోర్టు వాళ్ళకి ఆ యొక్క స్టేట్మెంట్ని అయితే ఇచ్చింది. చూడండి, ఇక్కడ పోలీసులు ఇంత ప్రతిష్టాత్మకంగా ఎందుకు తీసుకున్నారు, దీనికి గల కారణం ఏంటి అనేది కూడా మనం ఒకసారి విశ్లేషించుకోవాలి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వల్లభనేని వంశీని పరామర్శించి ఆ ములాఖాత్ తర్వాత బయటకు వచ్చే ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడింది ఏంటండి, ఎవరో సీఏ అరెస్ట్ చేసిన సీఏ 1.5 సంవత్సరాలు రిటైర్ అయిపోతున్నారంట, రిటైర్ అయిపోయినా కానీ వదలను, సప్త సముద్రాల అవతల ఉన్నా సరే తీసుకొస్తానన్నాడు. సో అంటే ఈ కేసు ఏదో కక్షపూరిత ధోరణితోనే వంశీని అరెస్టు చేసినట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల ముందు మాట్లాడటం జరిగింది. సో అందుగురించే పోలీసులు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్నారు. అసలు ఈ కేసు ఏంటి, దీనిలో లోపలేంటి అనే ఆధారాలతో సహా వేగవంతంగా పర్ఫెక్ట్గా విచారణ జరిపి ఈ కేసుకు సంబంధించి ఎక్కడా కూడా ఎటువంటి అవకతవకలు జరగకుండా చేస్తూ ఉన్నది పోలీసులు. సో ప్రధానంగా ఇక్కడ ఏదైతే సత్యవర్ధన్ని మరి కిడ్నాప్ చేశారు, బెదిరించారు అని చెప్పేసి తర్వాత కేసు నమోదైంది కదా. సో దానికి ముందు బెదిరించి రిపోర్ట్ రాపిచ్చారనేది కదా. సో ఇప్పుడు ఏంటి అసలు సత్యవర్ధన్ అనే యువకుడు అసలు స్టేట్మెంట్ ఇవ్వటానికి గల కారణం ఏంటి, ఆ విధంగా ఎవరు ఇప్పించారు అని అంటే వంశీనే ఇప్పించాడు. ఇప్పుడు అతను చెప్తున్న దాన్ని బట్టి వంశీ బెదిరించాడు కాబట్టి అతను ఆ స్టేట్మెంట్ ఇచ్చాడు అన్నట్ల అర్థం చేసుకోవాలి.